ప్రభుత్వం గురించి ఒక చెడు మాట మాట్లాడిందా?
కంటిన్యూ.
అరే నేను మీ నాయకుల పేరు సచిన తీయ కూడా తీయని తీయ మీ నాయకుల పేరు మీకు తెలియదు నా గురించి. ఒక్క మీటింగ్లో చూపడు మీ నాయకుల పేరు తీసిన నాయకుడు నేను పేరు నా ఉందాతనం చిన్న గాల గురించి నేనే పేరు తీస్తానా? చలో ఇదమ్మా అమ్మలకు మా పాప మా అమ్మలకు చెక్కులు ఇస్తున్నారు పంపిస్తా. ఇక్కడ గొడవ పెట్టుకొని వచ్చారు కాబట్టి నేను కూడా మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదమ్మా. వీళ్ళందరూ మనం మంచిగా మాట్లాడనీకి పంపిద్దామని పెట్టుకుంటే ఇక లొల్లి చేస్తా ఉన్నారు. నేను మీకు వెంటనే చెక్కులు ఇచ్చి పంపిస్తా. కానీ మీ అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పిన ముచ్చటంతా. ఎవరిని తిట్టలే, ఎవరిని చేయలే, ఒక నాయకుని ఆలోచన గురించి చెప్పిన. ఆ గొప్పతనం, ఆ నాయకుని గొప్పతనం వినే ఓపిక మనకు లేకపోతే మనం అందరం కూడా జీవితంలో పైకి రాం. మనం ఎప్పుడైనా మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే, మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. రాజకీయాల్లో మనం అందరం బతకనికి రాలే. రాజకీయం ప్రజలకు సేవ చేయడానికి ఒక విధానం. చాలా మందికి రాజకీయాలంటే కమిషన్లు ఇచ్చుడు, పైసలు తీసుకున్నాడు. డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా. మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు. అట్లా చాలా మంది మారిండ్రు. నన్ను కూడా ఒకడు వచ్చి అడిగిండు, మరి నీకు కూడా, మరి నువ్వు కూడా మారుతావా అంటే నేనేమన్నా తెలుసా, డాక్టర్ సంజయ్ని కొనాలంటే వాని బాబమ్మ వాని తాతమ్మ కూడా రావాలని పలికానని చెప్పాను. అది నా ధైర్యం. ఎందుకంటే నిజాయితీగా బత్త కాబట్టి. చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అటు ఇటు ఊపుతారు. నేను నిజాయితీగా బత్తా. మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడినా నేను. మీ అందరు తెలుసుంటారు డాక్టర్ సంజయ్ అంటే ఎవరు. వేల మంది ప్రాణాలు కాపాడినా. పిచ్చి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు నేను ఇప్పుడు చేయను, భవిష్యత్తులో చేయబోను. నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని ఈ నాయకుని తిట్టి బతక. ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా, నేను మంచి ఉన్నా చెడ్డున్నా మీరు నిర్ణయించాలి అంతే. నేను వేరే వాడిని తిట్టుకుంటా, నా భోజనం కలుపుకోను నేను. సో ధైర్యంగా ఉంటా, ఎందుకంటే నిజాయితీగా ఉంటా, ధైర్యంగా ఉంటా. వందకు వంద శాతం నాకు కావాల్సిందల్లా కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి, నా రైతన్నలు మంచిగా ఉండాలి, నా యువకులు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది. జై తెలంగాణ.